అందరికీ సలాం నమస్తే. నేను డాక్టర్ షమా సుల్తానా, ఫౌండర్ ఆఫ్ సలాం నమస్తే గుంటూరు సొసైటీ. సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఆధ్వర్యంలో ఒక కొత్త talent show for the first time in Guntur, మొట్టమొదటిసారిగా గుంటూరులో జరగబోతుంది. అది ఏమిటని ఆతృతగా ఉందా? So let's see what is Guntur Got Talent. ఈ రోజుల్లో చదువుతో పాటు తమ టాలెంట్స్ ని కూడా ప్రోత్సహించే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారండి? అయినా సరే, చిన్నప్పుడు ఏదో టాలెంట్ ఉంది, కానీ పెద్ద అయిపోయిన తర్వాత ఆ టాలెంట్స్ ఎక్కడికి పోతున్నాయి? ఆ హాబీస్ ఎక్కడికి పోతున్నాయి? టెన్షన్ వస్తే ఇంకా చెడు వ్యసనాల ద్వారా వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా తమ టాలెంట్స్ ని వాళ్ళు పట్టుకొని ఆ వ్యసనాలకి వెళ్లకుండా తమ హాబీస్ ని, టాలెంట్స్ ని ఒక పాజిటివ్ మైండ్ సెట్ గా మార్చుకుంటే ఎంత బాగుంటుంది కదా. సో అందుకని చదువుతో పాటు తమ టాలెంట్స్ ని ప్రోత్సహించే పరంగా అండ్ ఆల్సో పెద్దవాళ్ళకి కూడా ప్రతి ఏజ్, నో ఏజ్ లిమిట్, ప్రతి వాళ్ళకి ఈ టాలెంట్ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఒక టాలెంట్ షోని మీ ముందుకు తెస్తుంది సలాం నమస్తే గుంటూరు సొసైటీ. ఇది ఒక చిన్న ప్రయత్నమే, కానీ మీరందరూ దాంట్లో సహకరిస్తే ప్రతి ఇయర్ మేము ఈ గుంటూరు గాట్ టాలెంట్ ని నిర్వహించుకోవచ్చు. సో ఈ సీజన్ వన్ మీకోసం తెస్తుంది సలాం నమస్తే గుంటూరు సొసైటీ. గుంటూరు గాట్ టాలెంట్ ఈ షోలో ఎలాంటి టాలెంట్స్ ని చూపించుకోవచ్చు? మీ ఏదైనా టాలెంట్, అది డాన్స్ కావచ్చు, సింగింగ్ కావచ్చు, ఇన్స్ట్రుమెంట్ ప్లేయింగ్ కావచ్చు, మ్యాజిక్ షో కావచ్చు, మిమిక్రీ కావచ్చు, లేకపోతే జస్ట్ ఫ్యాషన్ ని చూపించుకోవడానికి రావచ్చు. సో మీ ఏ టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్ ని ఇక్కడ మీరు ప్రదర్శించుకోవచ్చు. జడ్జెస్ మిమ్మల్ని సెలెక్ట్ చేసి మార్క్స్ ఇచ్చి విన్నర్స్ ని సెలెక్ట్ చేస్తారు. So get set ready for the auditions. Guntur Got Talent ఈ టాలెంట్ షో డిసెంబర్ మొదటో రోజు స్టార్ట్ అవబోతుంది. December first Sunday and December eighth Sunday, December fifteenth Sunday, December twenty second Sunday. ఈ నాలుగు రోజుల్లో ఈ టాలెంట్ షో జరగబోతుంది. సో డిసెంబర్ ఫస్ట్ నా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళు డైరెక్ట్లీ సెమీఫైనల్స్కి వెళ్తారు. డిసెంబర్ ఒకటో తారీఖు ఆదివారం, డిసెంబర్ ఎనిమిదో తారీఖు ఆదివారం నాడు కూడా ఆడిషన్స్ జరుగుతాయి. ఈ రెండు రౌండ్స్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని మేము ఫిఫ్టీన్త్ డిసెంబర్ పదిహేనవ తారీఖుకి ఆదివారానికి సెమీఫైనల్స్ కండక్ట్ చేస్తాం. సెమీఫైనల్స్లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయండి. మంచి టాలెంట్ ఉంది, సో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా కూడా సెమీఫైనల్స్లో వెళ్ళొచ్చు. సో ఎప్పుడైతే మేము అన్ని సెలెక్ట్ చేసి ఫైనల్స్కి రెడీ అవుతామో డిసెంబర్ ట్వంటీ సెకండ్ నాడు ఈ ఫైనల్స్ జరుగుతాయి. ఈ ఫినాలేలో గెలిచిన వారికి బహుమతులు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున సలాం నమస్తే గుంటూరు ఇనాగరేషన్ సందర్భంగా ఆ స్టేజ్ మీద సెలబ్రిటీస్తో ఇవ్వబడుతుంది. గుంటూరు గాట్ టాలెంట్ విజేతలకి బహుమతులు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి పదివేల రూపాయలు, రెండవ బహుమతి వచ్చేసి ఐదు వేల రూపాయలు, మూడో బహుమతి వచ్చేసి మూడు వేలు, నాలుగో ఐదో బహుమతులు కాన్సలేషన్ ప్రైజెస్ అండి. ఒకరికి వెయ్యి చొప్పున క్యాష్ ప్రైజ్ ఉంటుంది. ఈ క్యాష్ ప్రైజ్ తో పాటు వాళ్ళకి జీజీటీ అంటే గుంటూరు got talent certificate, memento and medal కూడా వాళ్ళకి బహుమతులుగా ఉంటాయి. అండ్ ఎప్పుడైతే మేము ఈ పార్టిసిపెంట్స్ ఉంటారో అందరు పార్టిసిపెంట్స్ కి అఫ్ కోర్స్ సర్టిఫికెట్ ఉంటుంది, G G T and also G G T medal ఉంటుంది. ఇనాగ్రేషన్ సెరమనీకి వివిఐపి పాస్ వచ్చేసి విన్నర్స్ కి అండ్ విఐపి పాస్ వచ్చేసి ప్రతి పార్టిసిపెంట్ కి ఇవ్వబడుతుంది. ఈ inauguration ceremony December twenty sixth నాడు విజ్ఞాన మందిరంలో జరగబోతుంది. సాయంత్రం మీరు అందరూ దాంట్లో జాయిన్ అవ్వాలి. అండ్ ఎప్పుడైతే మేము ఈ విజేతలకి ఘనంగా సత్కరిస్తామో చాలా చాలా వరకు అందరిలో ఒక స్ఫూర్తిదాయకంగా మేము ఆ టాలెంట్ ని నింపే విధంగా ఆ కార్యక్రమం చేయవచ్చు. సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఈ ఆర్గనైజేషన్ లో ఇలాంటి టాలెంట్ షో మేము ఎందుకు ని- నిర్వహిస్తున్నామంటే, ఫస్ట్ అందరూ తమ తమ టాలెంట్స్ ని, హాబీస్ ని అది పోగొట్టుకోకుండా అది ఒక థ్రిల్ గా, ఒక ఒక పాజిటివ్ మైండ్ సెట్ గా దాన్ని చక్కదిద్దాలి. ఆ టాలెంట్సే వాళ్ళకి ఒక పాజిటివ్ మైండ్ సెట్ తెచ్చిద్ది అండ్ స్ఫూర్తిని నింపిద్ది. లైఫ్ లో ఎప్పుడైతే చెడు అలవాట్లని, మొబైల్లని, టీవీలని అండ్ వేరే వ్యసనాలని కాకుండా ఇలా వాళ్ళ హాబీస్ మీద, టాలెంట్స్ మీద ఫోకస్ చేస్తే చాలా వరకు ఈనాటి యువత అండ్ ఆల్సో ప్రతి మనిషికి ఆ టాలెంట్ ని, హాబీస్ ని తమ తమ అలవాట్లు లాగా చేసుకొని చెడు అలవాట్లు కానీ చెడు తోవలో కానీ వెళ్లకుండా ఆపుతాయి. అలాంటి స్ఫూర్తి నింపే ఈ టాలెంట్ షోస్ ని మేము ఒక చిన్న ప్రయత్నం లాగా గుంటూరు గాట్ టాలెంట్ లాగా మీ ముందుకు తెస్తున్నాం. సో మీ బాధ్యత కూడా ఈ టాలెంట్ షోలో మీరు పార్టిసిపేట్ చేసి ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా చాలా సక్సెస్ఫుల్ చేయాలని ఆశిస్తున్నాను. So get set ready, be ready for the auditions. All the best.